నమస్తే, welcome to prime time. నేను రాజేష్. భూముల సర్వే రాళ్లపై మాజీ సీఎం జగన్ ఫోటో పేరును తొలగించేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. జగన్ ఫోటోలతో ఉన్న పాస్ పుస్తకాలు సైతం వెనక్కు తీసుకుని రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని కేబినెట్లో తీర్మానించారు. అలాగే భూ సర్వే ప్రక్రియను ప్రస్తుతానికి నిలిపివేయాలని అందులో నిర్ణయించారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దీంతో పాటు మావోయిస్టు పార్టీలపై ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ చేసిన ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించిందని మినిస్టర్ పార్థసారథి తెలిపారు. గత ప్రభుత్వం సరఫరా చేసిన మద్యం బ్రాండ్ల వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తాయని, నాణ్యమైన లిక్కర్ అందుబాటులో ఉంచే విధంగా అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకొస్తామని పేర్కొన్నారు. జాతీయ గణాంకాలతో పోల్చితే ఏపీలో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గుతోందన్నారు మంత్రి. ఇక ముగ్గురు పిల్లలున్న మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేలా చట్టాన్ని సవరించాలనే నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి వెల్లడించారు.
ఆఫ్ ఇండియా మావోయిస్ట్ మరియు రెవల్యూషనరీ డెమోక్రటిక్ పై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించింది. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ చర్యల్ని ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్కి నామమాత్రపు లీజు మీద ఇచ్చి వారి ఆర్థిక పరిస్థితిని, జీవన ప్రమాణాలని పెంపొందించడమే కాకుండా మత్స్య సంపదని కూడా ఈ ఫిషింగ్లో నిష్ణాతులైన మత్స్యకారులకి అవకాశం కల్పించడం మూలంగా మత్స్య సంపద కూడా పెంచడం జరుగుతుంది. సామర్థ్యం, జాతీయ సంతానోత్పత్తి సామర్థ్యం రేటు 2.1గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అది కేవలం 1.5గా ఉంది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా ఇది ఇటువంటి చట్టమే ఉంది. ఇద్దరు పిల్లలకు మించి ఉన్నవారు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులను అనర్హులుగా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లోని సెక్షన్ 19కు చేసిన సవరణను రద్దు చేసేందుకు చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. దేశంలో ఉన్న మెరుగైన బ్రాండ్స్ అన్ని కూడా, ఎందుకంటే ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి అన్ని టెస్టులు కూడా కండక్ట్ చేసి మెరుగైన బ్రాండ్స్ని తీసుకురావాలని చెప్పేసి సూచించడం జరిగింది. 1 అక్టోబర్ 2024 నుండి కొత్త మద్యం విధానం అమల్లోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాము. అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర, అదేవిధంగా QR కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
మంత్రివర్గ సమావేశం అనంతరం రాజకీయ అంశాలపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వీలైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. వైసీపీ చేసిన అరాచకాలపై కోపం, కసి ఉన్నా చట్టపరంగానే వెళ్దామన్నారు చంద్రబాబు. అక్రమ కేసుల్లో అరెస్టై జైలుకెళ్లిన బాధితుల్లో తాను ఉన్నానని గుర్తించాలన్నారు. ఏపీ ఎన్నికల్లో జరిగింది నిశ్శబ్ద విప్లవం అయితే బంగ్లాదేశ్లో వైలెంట్ విప్లవాన్ని చూశాం. మనది ప్రజాస్వామ్య దేశం కనుక ఓటు రూపంలో ప్రజలు తీర్పిచ్చారన్నారు చంద్రబాబు. నియోజకవర్గాల అభివృద్ధిపై నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజల మధ్య చర్చ పెట్టి వారి అభిప్రాయాలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలని నేతలకు చంద్రబాబు హితబోధ చేశారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలపై దృష్టి పెట్టాలని, జగన్ చేస్తున్న ఆందోళన, తప్పుడు ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారంపై మంత్రులు ఎందుకు స్పందించట్లేదో అర్థం కావటం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు చంద్రబాబు. చేనేతను ఆదుకునేందుకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు సీఎం చంద్రబాబు. చేనేత వస్త్రాలపై జీఎస్టీని ఎత్తివేసేందుకు కృషి చేస్తానని, కేంద్రం ఒప్పుకోకపోతే రాష్ట్రమే ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తుందని చంద్రబాబు హామీ ఇచ్చారు. విజయవాడలో జరిగిన జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చేనేత కార్మికుల ఆరోగ్య సంరక్షణకు ఆరోగ్య బీమా తీసుకొస్తామని ప్రకటించారు. అలాగే ఆగస్టు 15న ఏపీ వ్యాప్తంగా 100కు పైగా అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తామని, అన్నదానం చేయాలి అనుకునే వారికి ఇది మంచి అవకాశమని అన్నారు చంద్రబాబు. చేనేత దినోత్సవాన్ని ముగించుకుని ఉండవల్లి వెళ్తూ ప్రకాశం బరాజ్పై కాన్వాయ్ను ఆపివేసి కృష్ణమ్మ పరవళ్లను తిలకించారు చంద్రబాబు. వరద ప్రవాహాన్ని చూసేందుకు బరాజ్ వద్దకొచ్చిన సందర్శకులను దగ్గరకు పిలిచి మాట్లాడారు. నీటి ప్రవాహాన్ని చూస్తూ ఉంటే ఎంతో సంతృప్తిగా ఉంది అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు ఏపీ సీఎం. రాష్ట్రంలో ప్రాజెక్టుల్లో నీటి ప్రవాహాలపై తాజా పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు.
పట్టుదలతో ఒకేసారి 100 అన్నా క్యాంటీన్ని ఆగస్టు 15వ తారీఖున ప్రారంభిస్తున్నామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. అన్నదానం చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్ ఒక మంచి కార్యక్రమం అవుతుంది. అందుకే ఈ చేనేత పరిశ్రమకి చేయూతనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక సమగ్రమైన విధానం తీసుకొస్తాం, స్కిల్ డిజైన్ నేర్పిస్తాం. ఇంకో పక్క అవసరమైతే ఎక్కడికక్కడ చేనేత కార్మికుల యొక్క ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా పథకానికి శ్రీకారం చుడతాం. దానికి 10 కోట్లు అవసరం అన్నారు. ఈ రోజు చెప్తున్నా, ఇమ్మీడియట్ గా ప్రారంభిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. జీఎస్టీ తీసేయడానికి నేను ప్రయత్నం చేస్తా. ఒకవేళ తీసేయలేకపోతే మీరు ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో రీఎంబర్స్మెంట్ ఇచ్చే విధానాన్ని తీసుకొస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నా.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ కు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. జగన్ కు భద్రత కల్పించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రస్తుతం జగన్ వినియోగిస్తున్న బుల్లెట్ ప్రూఫ్ వాహనం బదులు మరొక వాహనాన్ని ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశించింది. జగన్ కు ప్రాణహాని ఉందని ఆయన తరపు న్యాయవాది తెలుపుగా జామర్ వెహికల్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేసింది. పాడేరు నియోజకవర్గ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాజీ సీఎం వైసీపీ చీఫ్ జగన్ సమావేశమయ్యారు. అరకు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ప్రజాప్రతినిధులను కలిశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో చంద్రబాబు తన నైజాన్ని చూపిస్తున్నాడని, అధర్మ యుద్ధం చేసే ప్రయత్నం చేస్తున్నాడని అన్నారు. డబ్బుతో ప్రలోభ పెట్టాలని చూస్తున్నారని, రాజకీయాల్లో విలువలను మరింత దిగజార్చేస్తున్నారని అన్నారు. విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలే చిరస్థాయిగా ఉంటాయన్నారు జగన్. తన జీవితంలో తాను విలువలకు, విశ్వసనీయతకు కట్టుబడి ఉన్నానన్నారు. తెలంగాణలో పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని త్వరలో చేపట్టబోతున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. ఎస్సీ ఎస్టీలకు 1 లక్ష అదనంగా 6 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించిన భట్టి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇది ప్రజాప్రభుత్వమని, వచ్చే ప్రతి రూపాయి ప్రజలకే ఉపయోగపడాలని ఆకాంక్షించారు. గత ప్రభుత్వం ఐటీడీఎల్ను సర్వనాశనం చేసిందంటూ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ట్రైబల్ వెల్ఫేర్ కోసం 17,000 కోట్లకు పైబడి నిధులు కేటాయించాలన్నారు డిప్యూటీ సీఎం భట్టి. ఐటీడీఎల్ను మళ్లీ బలోపేతం చేస్తామంటూ హామీ ఇచ్చారు.
ఈ రోజుల్లోనే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, 2 గదులు ఇల్లు కార్యక్రమాన్ని లిస్టు శాంక్షన్ చేసి పనులు చేసేటువంటి కార్యక్రమం కూడా మొదలవుతుందని ఈ పిప్పిరి గ్రామ ప్రజానికం ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకొక 1,00,000 రూపాయలు అదనంగా వారికి యాడ్ చేసి 6 లక్షల రూపాయలు కూడా ఇస్తా ఉన్నాం. ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది వచ్చే ప్రతి రూపాయి కూడా ప్రజలకే ఉపయోగపడాలన్నటువంటి ఆలోచనతో ట్రైబల్ వెల్ఫేర్ కోసం దాదాపు 17,000 కోట్ల రూపాయలు పైబడి ఆ ప్రాజెక్టులో బడ్జెట్లో పెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనమంటూ వచ్చిన పుకార్లను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. అలా ప్రచారం చేసిన వారిపైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ మేరకు కేటీఆర్ ట్వీట్ చేశారు. 24 సంవత్సరాలుగా అనేక కుట్రలు, కుతంత్రాలు, కుట్రదారులను ఎదుర్కొన్న పార్టీ తమదని అన్నారు. ఎప్పట్లానే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కోసం నిలబడుతుందని కేటీఆర్ తేల్చి చెప్పారు.
విద్యా, ఉపాధి రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టమైన విధానమంటూ ఏమీ లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. మెడికల్ అడ్మిషన్ల విషయంలో తెలంగాణ విద్యార్థులకు నష్టం చేసేలాగా జీవోలున్నాయన్నారు. తెలంగాణ విద్యార్థులు స్వరాష్ట్రంలోనే నాన్ లోకల్ గా మారే ప్రమాదం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా జీవో నెంబర్ 33ని తీసుకొచ్చింది. చివరి 4 ఏళ్లు తెలంగాణలో చదివితేనే లోకల్ అవుతారని ప్రభుత్వం జీవో ఇచ్చింది. దీని ద్వారా తెలంగాణ విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ చదివి ఇక్కడ పీజీ చేయటానికి నాన్ లోకల్ గా మారుతారన్నారు హరీష్ రావు. విద్యా అవకాశాల్లో సొంతంగా రూల్స్ ఫ్రేమ్ చేసుకునే అవకాశం ఈ సంవత్సరం నుంచి వచ్చింది. మెడికల్ విద్యా విధానానికి రాష్ట్ర ప్రభుత్వం హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి డిమాండ్ చేశారు.
గుడ్డెద్దు చేనుల పడ్డట్టుగా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, ఒక సమగ్రమైన ఆలోచన కానీ సమగ్రమైన విధానం లేకుండా అడ్డదిడ్డంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. నిన్న మెడికల్ అడ్మిషన్స్ విషయంలో ఎంబీబీఎస్ సీట్ల అడ్మిషన్ల ప్రక్రియకు వైద్య ఆరోగ్య శాఖ ఏ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందో మన తెలంగాణ విద్యార్థులకు భవిష్యత్ తరాలకు తీరని నష్టం చేసే విధంగా ఉంది. అంటే మన పిల్లలే మనకు స్థానికేతరులుగా మారే ప్రమాదం, తెలంగాణ బిడ్డలు తెలంగాణకు స్థానికేతరులుగా మారే విధంగా ఉంది. జీవో 124 ద్వారా 95% ఉద్యోగాలు స్థానికులకు దక్కే విధంగా సాధించింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఉపాధి కల్పన, ఆర్థిక అభివృద్ధిలో మైనింగ్ రంగం పాత్ర మరువలేందని అన్నారు కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. మైనింగ్ రంగం అభివృద్ధి కోసం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. దేశవ్యాప్తంగా అత్యున్నత ప్రమాణాలతో మైనింగ్ చేస్తున్న 68 సంస్థలకు కేంద్ర మంత్రి 5 స్టార్ అవార్డులు ప్రదానం చేశారు. ఈ అవార్డులు అందుకున్న వారిలో తెలంగాణ నుంచి 5, ఆంధ్రప్రదేశ్ నుంచి 5 మైనింగ్ సంస్థలున్నాయి.
మైనింగ్ యాక్టివిటీని ప్రోత్సహించడం కోసం మైనింగ్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంస్థలకు బెస్ట్ ప్రాక్టీసెస్ చేస్తూ అక్కడ పర్యావరణ పరిరక్షణ కానీ, కార్మికుల సంక్షేమం కానీ, సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా మైనింగ్ ఎఫెక్టెడ్ ప్రజలకు ఆ చుట్టుపక్కల గ్రామాలలో సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ, కొత్త టెక్నాలజీ తీసుకురావడంలో ముందుకొచ్చినటువంటి సంస్థలన్నిటికీ కూడా ఈరోజు భారత ప్రభుత్వము అవార్డ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో మైనింగ్ యాక్టివిటీని ప్రోత్సహించి ఇతర దేశాల మీద ఆధారపడకుండా మనకు మనమే మన మినరల్స్ను ఉపయోగించుకొని మన ప్రజలకు మరింతగా సేవ చేయాలి. భారత ప్రభుత్వము ఈరోజు మైనింగ్ సెక్టార్ను అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.
తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. నీటిపారుదల శాఖ మంత్రి కుమార్ రెడ్డి చైర్మన్ గా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. తెలంగాణలోని రిజర్వాయర్ల నిల్వ సామర్థ్యం, పునరుద్ధరణ కోసం కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణలో నీటిపారుదల రంగ అభివృద్ధి లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఈ కేబినెట్ సబ్ కమిటీలో మంత్రులు సహా అధికారులు సభ్యులుగా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఆగస్టు 9న తొలిసారి సమావేశం కానుంది. రాష్ట్రంలోని జలాశయాలు, వాటి పరిస్థితి, పునరుద్ధరణ అంశాలపై పరిశీలన చేసి సిఫార్సులు చేయనుంది.
ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. దీంతో తీర్పును రిజర్వ్ చేసింది ధర్మాసనం. ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పిటిషన్ను దాఖలు చేసింది. కౌశిక్ రెడ్డి, వివేకానంద దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన టీజీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. రాజ్యసభలో ఖాళీ అయిన 12 స్థానాలకు ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్దమైంది. సెప్టెంబర్ 3న ఎన్నికలు నిర్వహించేందుకు షెడ్యూల్ విడుదలైంది. తెలంగాణ సహా 9 రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న 12 స్థానాలకు ఈ ఉప ఎన్నికలు జరగనున్నాయి. అసోం, బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, త్రిపుర రాష్ట్రాల నుంచి 10 మంది సభ్యులు లోక్సభకు ఎన్నిక కావడంతో ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. అలాగే తెలంగాణ, ఒడిశా నుంచి ఒక్కొక్కరు తమ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో ఎన్నిక నిర్వహించేందుకు సిద్దమైంది కేంద్ర ఎన్నికల సంఘం. తెలంగాణలో కె కేశవరావు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. దీంతో తెలంగాణలో ఒక స్థానం ఖాళీ అయింది. ఎన్నికలకు సంబంధించి ఆగస్టు 14న నోటిఫికేషన్ విడుదల కానుండగా నామినేషన్లకు ఆగస్టు 21 చివరి తేదీ అని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఇక సెప్టెంబర్ 3వ తేదీన ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు రాజ్యసభ ఎన్నికల పోలింగ్ నిర్వహించనున్నారు. అదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఫలితాలను ప్రకటించడం జరుగుతుంది. Greater Visakhapatnam municipal corporation standing committee ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 స్థానాలను కూటమి గెలుచుకుంది. వైసీపీ అభ్యర్థులు ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయారు. అయితే అధికార బలంతో అక్రమంగా గెలిచారు అంటూ వైసీపీ కార్పొరేటర్లు అభ్యంతరం వ్యక్తం చేయడంతో కాసేపు గందరగోళ పరిస్థితులు తలెత్తాయి. బ్యాలెట్ పేపర్పై పెన్సిల్తో మార్కు వేశారని, కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగాయని వైసీపీ ఆరోపించింది. కాగా వైసీపీ నుంచి కూటమి సభ్యులకు భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్టుగా అర్థమవుతోంది. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10కి 10 స్థానాలు గెలవడంతో కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు. భవిష్యత్తులో మేయర్ స్థానాన్ని కూడా కూటమే కైవసం చేసుకుంటుందన్నారు. మదనపల్లె ఫైళ్ల దహనం కేసులో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్న వంకిరెడ్డి మాధవరెడ్డి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దహనం తర్వాత మాధవరెడ్డి ఇంట్లో పోలీసులు సోదాలు చేశారు. మాధవరెడ్డి నివాసంలో పలు డాక్యుమెంట్స్ సీజ్ చేసి కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి మాధవరెడ్డి పరారీలోనే ఉన్నారు. తాజాగా తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు మాధవరెడ్డి. ఇన్స్ట్రక్చర్ కోసం వచ్చే వారానికి హైకోర్టు వాయిదా వేసింది.
రఘురామకృష్ణరాజుపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. వైఎస్ జగన్ పై కేసులను వేగవంతంగా విచారించాలి అంటూ రఘురామకృష్ణ తరపు న్యాయవాది సుప్రీంకోర్టును కోరారు. అయితే తాము ఏ పని ఎప్పుడు చేయాలో మీరు డిక్టేట్ చేయొద్దు అంటూ రఘురామకృష్ణరాజు న్యాయవాదిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆగ్రహం వ్యక్తం చేశారు. రఘురామపైనే సీబీఐ కేసులున్నాయని సీనియర్ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి వాదనల సందర్భంగా ప్రస్తావించారు. కేసుల విచారణ ట్రయల్ కోర్టులే చూసుకుంటాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా వెల్లడించారు. అన్నీ తామే కంట్రోల్ చేయాలి అంటే వందల కేసులుంటాయని తెలిపారు. ఈ కేసులో గతంలో తామిచ్చిన ఆదేశాలు అమలవుతాయని కోర్టు వ్యాఖ్యానించింది. తదుపరి విచారణ నవంబర్కు వాయిదా వేసింది. పారిస్ ఒలింపిక్స్ లో భారత్కు బంగారు పతకం ఖాయం అనుకుంటున్న దశలో వినేష్ ఫొగట్పై ఒలింపిక్స్ లో అనర్హత వేటు పడింది. ఫైనల్స్ కు చేరిన తర్వాత ఆమె బరువు ఎక్కువగా ఉంది అంటూ ఒలింపిక్ సంఘం అనర్హత వేటు వేసింది. రెజ్లింగ్ 50 కిలోల విభాగంలో ఆమె ఫైనల్స్ కు చేరగా 100 గ్రాముల బరువు ఎక్కువగా ఉంది అంటూ డిస్క్వాలిఫై చేశారు. బరువు తగ్గేందుకు రాత్రి మొత్తం నిద్రాహారాలు మాని వర్కౌట్ చేయడంతో భారత రెజ్లర్ వినేష్ అస్వస్థతకు గురయ్యారు. డీహైడ్రేషన్ కారణంగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. పారిస్లోని ఆసుపత్రిలో వినేష్ చికిత్స తీసుకుంటోంది. వినేష్ ఫొగట్ అనర్హతపై ప్రధాని మోదీ స్పందిస్తూ వినేష్ ను ఓదార్చారు. వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్. నీ ప్రతిభ దేశానికి గర్వకారణం. భారతీయులందరికీ నువ్వు స్ఫూర్తిదాయకం. ఈ రోజు నీకు తగిలిన ఎదురు దెబ్బ ఎంతో బాధించిందన్నారు మోదీ. దీన్ని వ్యక్తం చేయటానికి తన దగ్గర మాటల్లేవన్నారు. ఈ బాధ నుంచి బయటపడి నువ్వు బలంగా తిరిగి రాగలగని నమ్ముతున్నాను అంటూ సవాళ్లను ఎదిరించటం నీ నైజం, నీకు మేమంతా అండగా ఉంటామంటూ మోదీ భరోసా ఇచ్చారు. వినేష్ ఫొగట్ అనర్హతపై కేంద్ర ప్రభుత్వం వేగంగా స్పందించింది. దీనిపై లోక్సభలో క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటన చేశారు. ఇదే అంశంపై Indian Olympic Association chief PT ఉషాకు ప్రధాని మోదీ ఫోన్ చేశారు. వినేష్ అనర్హతకు దారితీసిన పరిస్థితిపైన ఆరా తీశారు. దీన్ని సవాల్ చేసేందుకు ఉన్న మార్గాలేంటని అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ముందు భారత్ నిరసనను బలంగా వ్యక్తపరచాలని Indian Olympic Association chief PT ఉషాకు సూచించారు. వినేష్ ఫొగట్కు అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. రెజ్లర్ వినేష్ ఫొగట్ పై అనర్హత వేటు విషయాన్ని యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ దృష్టికి తీసుకువెళ్లినట్టు భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషా తెలిపారు. ఒలింపిక్ క్రీడా గ్రామంలోని పాలీక్లినిక్ లో వినేష్ ను కలిశానని, దేశం మొత్తం తనకు అండగా ఉందని తెలియజేసినట్టుగా ఆమె పేర్కొన్నారు. వినేష్ కు మనోధైర్యాన్నిచ్చామన్నారు పిటి ఉషా.
Vinesh Phogat Paris Olympic की स्पर्धा से बाहर होने पर मैं एक वक्तव्य देना चाहता हूं। भारतीय रेसलर विनेश फोगाट को तय कैटेगरी में ज्यादा वजन 100 ग्राम होने की वजह से पेरिस ओलंपिक से बाहर होना पड़ा है। विनेश 50 केजी की कैटेगरी में खेल रही थी। वजन 50 किलो 100 ग्राम पाया गया, इसलिए वे स्पर्धा के लिए अयोग्य घोषित की गई।
Vinesh disqualification is very shocking, and I met Vinesh at the Olympic Village Polyclinic a short while ago and assured her complete support of the Indian Olympic Association, Government of India and the whole country. We are providing Vinesh all medical and emotional support. The Wrestling Federation.
Paris Olympics లో రెజ్లర్ వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు పడిన అంశం భారత పార్లమెంట్ను కుదిపేసింది. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ఆమెపై అనర్హత వేటు పడిందని, తక్షణమే దీనిపై విచారణ చేపట్టాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. కేంద్ర మంత్రి ప్రకటనపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ విపక్షాలు లోక్సభ నుంచి వాకౌట్ చేశాయి. జీవిత ఆరోగ్య బీమా పాలసీ ప్రీమియంలపై జీఎస్టీని రద్దు చేయాలంటూ వస్తున్న డిమాండ్స్ పైన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పందించారు. జీఎస్టీ విధానం అమల్లోకి రాకముందు కూడా బీమా ప్రీమియంలపై పన్ను వసూలయ్యేదని లోక్సభలో ఆమె ప్రస్తావించారు. ఇదేమీ కొత్త విషయం కాదని, అన్ని రాష్ట్రాల్లో ఇది అమలైందని పేర్కొన్నారు. జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక అదే విధానం కొనసాగిందన్నారు. ఇలా వసూలైన జీఎస్టీలో 75% రాష్ట్రాలకే వెళ్తోందని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు.
जीएसटी आने से पहले से हर स्टेट में प्री जीएसटी टैक्स लगता था। ये नया विषय आज नहीं आया है और जीएसटी पैदा होने के बाद नहीं आया, हर स्टेट में था पहले। आज आकर इधर प्रदर्शनी करने वाले हर एक से मैं पूछ रही हूं, आपके स्टेट में पहले बात की है क्या? उसको हटाओ।
తెలుగు సినిమా పరిశ్రమను రెండు కుటుంబాలు మాత్రమే ఏలుతున్నాయని ప్రముఖ దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ అన్నారు. సినిమా పరిశ్రమను ఆంధ్రాలో ఏ మేరకు అభివృద్ధి చేస్తారని ఆయన ప్రశ్నించారు. సినీ ఇండస్ట్రీకి చెందిన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలని తమ్మారెడ్డి భరద్వాజ ఆకాంక్షించారు.
ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చేప్పుడు 2 నెలలు అయిపోయింది అనుకోండి. కానీ ఒక నోటీస్ చేయాల్సిన విషయం ఏంటంటే, 2 సినిమా కుటుంబాలు ఇప్పుడు రాజ్యాన్ని వెళ్తున్నాయి. ఒకటి నందమూరి కుటుంబం, అఫ్కోర్స్ నారా అంటే కేర్ ఆఫ్ నందమూరి కాబట్టి అది కూడా సినిమా కుటుంబం కింద వేసుకోవాలి. రెండోది కొణిదెల, పవన్ కళ్యాణ్ అంటే కొణిదెల కుటుంబం. తెలుగు సినిమా ఇండస్ట్రీని అక్కడికి ఎంతవరకు తీసుకెళ్తారు? 100% తీసుకెళ్తారా, 50% తీసుకెళ్తారా, లేదా ఆల్రెడీ ఉన్న 30% అట్లాగే వదిలేస్తారా అనేది నాకు ఒక ప్రశ్న. సో ఏం
హైదరాబాద్ నిజాం కాలేజీలో విద్యార్థుల నిరసన ఉధృతమైంది. 100% హాస్టల్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు విద్యార్థులు. గత 5 రోజులుగా నిరసన తెలుపుతున్న విద్యార్థినులు ఇవాళ టార్చ్ లైట్ పెట్టుకుని ఆందోళన చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్నారు. 5 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నా అధికారులు పట్టించుకోవటం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అధికారులు వస్తుండ్రు, మానోళ్ళను మోస్తుండ్రు. మరి ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? మరి ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? ఆదుకునేవారు.
జీహెచ్ఎంసీ ఎంటమాలజీలో అవినీతికి పాల్పడ్డ సీనియర్ ఎంటమాలజిస్ట్ సంధ్యపై బదిలీ వేటు పడింది. సంధ్యను ప్రధాన కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాలి అంటూ విజిలెన్స్ విభాగానికి ఆదేశాలు జారీ చేశారు. సూపర్వైజర్లు, అసిస్టెంట్ ఎంటమాలజిస్టుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ 2 రోజుల క్రితం అడ్డంగా దొరికిపోయారు సంధ్య. బిత్తిరి సత్తిపై హైదరాబాద్ సీసీఎస్ లో ఫిర్యాదు నమోదైంది. భగవద్గీత గ్రంథాన్ని అపహాస్యం చేస్తూ వ్యంగ్యంగా వీడియోస్ తీశారు బిత్తిరి సత్తి అలియాస్ రవికుమార్. ఆ వీడియోలో హిందువుల మనోభావాలు దెబ్బతినేలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అంటూ వానరసేన జాతీయ అధ్యక్షులు నామ్రామ్ రెడ్డి ఫిర్యాదు చేశారు. వెంటనే బిత్తిరి సత్తిపై తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీచుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం.
తీవ్ర రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్దమైంది. నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం కొలువుదీరనున్నట్టుగా army chief general Waker uz Zaman వెల్లడించారు. గురువారం సాయంత్రం 8 గంటలకు యూనస్ ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి 15 మందితో ప్రభుత్వ సలహా మండలి ఏర్పాటు కానుందని ఆర్మీ చీఫ్ తెలిపారు. పార్లమెంట్ను రద్దు చేసి యూనస్ సారథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఉద్యమకారులు చేసిన డిమాండ్ నేపథ్యంలోనే ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి.
ఇక నోబెల్ శాంతి పురస్కార గ్రహీత మహమ్మద్ యూనస్ 2012 నుంచి 2018 వరకు స్కాట్లాండ్లోని గ్లాస్గో కలెడోనియన్ విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా పనిచేశారు. చిట్టగాంగ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర ఆచార్యునిగాను సేవలందించి బంగ్లాదేశ్లోని పేదల అభ్యున్నతి కోసం కృషి చేశారు. చిట్టగాంగ్లో 1940లో జన్మించిన ఆయన ఓ సామాజిక కార్యకర్త, బ్యాంకర్, ఆర్థికవేత్త. మైక్రో ఫినాన్స్ బ్యాంక్ ద్వారా లక్షల మంది ప్రజలను పేదరికం నుంచి విముక్తి కల్పించిన ఘనతను సాధించారు. అందుకు 2006లో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. అనేక ప్రతిష్టాత్మక అవార్డులు ఆయన్ను వరించాయి. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మను భాకర్ కు ఘన స్వాగతం లభించింది. పారిస్ ఒలింపిక్స్ లో 2 కాంస్యాలు సాధించారు మను భాకర్. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ సింగిల్ మిక్స్డ్ లో పతకాలు గెలుచుకున్నారు ఆమె. 2 పతకాలతో సగర్వంగా భారత్ గడ్డపై అడుగుపెట్టిన మను భాకర్ కు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో గ్రాండ్ గా welcome లభించింది. అయితే ఆమె మళ్లీ పారిస్ వెళ్లబోతున్నారు. ఒలింపిక్స్ ముగింపు వేడుకల్లో భారత్ తరపున ఫ్లాగ్ బ్యారర్ గా ప్రాతినిధ్యం వహించనున్నారు. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్ గా తెలుగు వ్యక్తి చల్లా శ్రీనివాసులు శెట్టిని కేంద్ర ప్రభుత్వం నియమించింది. బ్యాంకులో సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్నారు. ప్రస్తుత చైర్మన్ దినేష్ కుమార్ ఖారా ఈ నెల 28న పదవీ విరమణ చేయనుండగా అదే రోజు శ్రీనివాసులు బాధ్యతలు చేపట్టబోతున్నారు. 3 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. శ్రీనివాసులు శెట్టి నియామకాన్ని ఆర్థిక సేవల విభాగం ప్రతిపాదించగా అందుకు మంత్రివర్గ నియామకాల సంఘం ఆమోదం తెలిపినట్లు ప్రభుత్వం పేర్కొంది. భారత సర్వోన్నత న్యాయస్థానం జారీ చేసిన ఆదేశాలపై ఓ హైకోర్టు న్యాయమూర్తి బహిరంగ విమర్శలు చేయటాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. సుప్రీం ధర్మాసనం ఆదేశాలను పాటించడం ఆప్షన్ కాదని, రాజ్యాంగబద్దంగా తప్పనిసరిగా పాటించాల్సిందే అని పేర్కొంది. వాటిపై ఏమైనా వ్యాఖ్యలు చేసేటప్పుడు న్యాయమూర్తులు సంయమనం పాటించాలని సూచించింది. ఈ సందర్భంగా పంజాబ్, హర్యానా హైకోర్టు న్యాయమూర్తి తీరును supreme court chief justice DY Chandrachud గద్దించారు. విమర్శలు చేయటం అనవసరమని, అటువంటివి న్యాయస్థానాల గౌరవాన్ని తగ్గిస్తాయని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులపై వ్యాఖ్యలు చేసేటప్పుడు సంయమనం పాటిస్తూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.